రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఇసుక విధానంలో గత 25 సంవత్సరాల నుండి ఇసుక లారీలకు అన్లోడింగ్ హమాలీలుగా జీవనం సాగిస్తున్న దాదాపు 150 కుటుంబాలకు చెందిన వారికి నేడు జీవనం సాగించే పరిస్థితి లేదని, గత కొన్ని నెలలుగా పనులు లేక డంపింగ్ల వద్దకు లారీలను బిల్లులు ఉన్నా రానివ్వకుండా వాటిపై కేసులు నమోదు చేస్తున్నారని, ఇటు ఇసుక హమాలీలకు బ్రతుకుదెరువు కల్పించాలని, లారీలకు నిబంధనల మేరకు అనుమతులు ఇవ్వాలని, అక్రమ కేసులు పెట్టరాదని పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాలని జిల్లా కలెక్టర్కు వారు అందజేయడం జరిగింది.
మా లారీ యూనియన్ అసోసియేషన్ నంద్యాల. నా పేరు రామకృష్ణారెడ్డి. మాకు ఈ కొన్ని ఏండ్లుగా మేము ఒక 30, 20 ఏండ్లు, 25 ఏండ్ల నుండి ఇసుక తోలుతా ఉన్నాము. ఈరోజు గవర్నమెంట్ డంప్ అని, ఇది గవర్నమెంట్ డంప్ అయితే కనుక అందరికీ తెలియాలా, కానీ వాళ్ళ బండ్లే పెట్టుకొని వాళ్ళు వాళ్ళే ట్రాక్టర్లు తోలుకుంటున్నారు. మా లారీలు ఏం చేసుకోవాలా మేము? జనాలకు మేము ఇంకా తక్కువలో అందిస్తున్నాము. 750 రూపాయలకి ఇస్తున్నాము చంద్రబాబు నాయుడు వచ్చినప్పటి నుండి. ఈ రోజు వాళ్ళకు 1100 భారం పడుతుంది. కానీ మమ్మల్ని తోలనీయకుండా బిల్లుల పైన వచ్చినా కానీ బిల్లులు లేవని చెప్పి ఫేక్ బిల్లులని కేసులు రాస్తున్నారు. ఇది జనాల్లోకి పోవాలి. అందుకు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇద్దామని వచ్చినాము. మాకు బండ్లు తోలుకునే దానికి హమాలీలకు బతుకు తెరువు కరువైంది. లారీ ఓనర్కు కంతులు కట్టుకోవడం బరువు అయింది. బిల్లు పైన వాళ్ళకే దింపని కేసుకొస్తున్నాము. బిల్లు ఉన్నా కానీ పట్టుకుంటున్నారు. పట్టుకొని కేసులు రాయపియడం ఎక్కువైంది వాళ్ళు.
మాకు అన్లోడింగ్ పని లేదు సార్, మాకు పని లేదు. బాగా మేము 15-16 ఏళ్ళ నుంచి లాగుతున్నాము. మేము 15-16 ఏళ్ళ నుంచి లాగుతున్నాం. ఇంకా కొంతమంది ఉన్నారు, దాదాపు 25 ఏళ్ళ నుంచి లాగుతున్నారు సార్.
డంపు పెట్టడం వల్ల
డంపు పెట్టిన నుంచి మాకు పనులు లేకుండా సార్. అది ఈ గవర్నమెంట్ వచ్చినాక ఇసుకకు డంప్ చేస్తున్నారు. అది వచ్చిన నుంచి మాకు పనులు లేకుండా అది సార్. మాకు ఈ 150 మంది కుటుంబాలకు, మా లారీ ఓనర్లకు కొంచెం చూడండి సార్.
ఇసుక లారీ హమాలీలం మేము. ఇసుక ఉపాధి కోసం మేము గత కొన్ని నెలలుగా పనిచేస్తున్నాం ఇక్కడనే. గత కొన్ని నెలలుగా మాకు పని లేదు. లారీ వాళ్ళు లారీ రావట్లేదు, పట్టుకోవడం ఎక్కువైంది, రానివ్వట్లేదు లారీ వాళ్ళను. వీళ్ళకి బిల్లులు ఉన్నా మాకు రానివ్వట్లేదు. డంపింగ్ యార్డ్ పెట్టిన నుంచి మాకు ఇలా జరుగుతుందన్న. దీనికోసం మాకు న్యాయం చేయాలి అని మేము గవర్నమెంట్ కోరుదామని వచ్చినామన్న.